నమస్తే అండి. జగన్ దెబ్బకు బాబు అండ్ కో విలవిల. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భారీ ఆధిక్యతను నూట యాభై ఒక్క స్థానాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దక్కించుకుంది. ఎమ్మెల్యే స్థానాలను, ఇరవై రెండు లోక్సభ స్థానాలను దక్కించుకున్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. తాను ఇస్తానన్నటువంటి నవరత్న పథకాలను అమలు చేశారు. బటన్ నొక్కి లబ్ధిదారుల అకౌంట్లోకే స్వయంగా డబ్బులు పడేలాగా చేసినటువంటి ఘనత దేశ చరిత్రలో జగన్మోహన్ రెడ్డిది అని చెప్పుకోవచ్చు. అలాగే విలేజ్ క్లినిక్లు, సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ, ఇట్లాగా నాడు నేడు స్కూల్స్ రూపురేఖలు మార్చడం, ఇట్లాంటివన్నీ కూడా గ్రామ స్వరాజ్యం, గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం తీసుకొచ్చారు అనే విధంగా దేశ చరిత్రలోనే మొదటగా మొట్టమొదటగా చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డిదని చెప్పొచ్చు. అయితే ఆ ఐదు సంవత్సరాలు తిరిగిన తరువాత కూటమి జనసేన, బీజేపీ, టీడీపీ కలిపి కూటమిగా ఏర్పడి సూపర్ సిక్స్ పథకాలు ఇస్తామని అలా జనంలోనికి వెళ్ళి అనూహ్యమైనటువంటి రీతిలో నూట అరవై నాలుగు స్థానాలను చేజిక్కించుకొని ఘన విజయాన్ని సాధించింది. ప్రభుత్వం స్థాపించి నాలుగు నెలలు కావస్తుంది. అయితే ఇప్పుడు తాజాగా విజయవాడ వరదలు రావడము, బీభత్సం సృష్టించడము చాలా బాధాకరమైనటువంటి విషయము. అయితే ఆ వరద బాధితులు సహాయము ఒక పద్ధతి ప్రకారంగా జరగలేదు. ఇప్పటికీ కూడా కొందరికి ఆ వరద సహాయం అందిన వారు కొందరైతే అందని వారు కొందరు, అందని వారు కూడా తిరిగి మాకు అందలేదని అడిగితే వాళ్ళపైన దౌర్జన్యాలు, ఇట్లాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నటువంటి విషయం అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే ఇదే తరుణంలో తాజాగా తిరుపతి తిరుమల దేవస్థానము శ్రీవారి లడ్డూ ప్రసాదంలో ఆవు అంటే ఈ జంతు కొవ్వు కలిసింది, అలాగే చేప నూనె కలిసింది, దాంతో తయారైనటువంటి లడ్డూ ప్రసాదాన్ని భక్తులకు ఇంతవరకు తిన్నారు అన్నటువంటి విధంగా భారీ బహిరంగ ప్రకటన సీఎం చంద్రబాబు నాయుడు గారు చేయడం, దానికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఎక్కువ చేయటం, అతి చేయటం, ఇవన్నీ కూడా జరిగినటువంటి విషయమే. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టులకి కేసులు వేయటం జరిగింది. ఆ సుప్రీంకోర్టు కేసుల్లో మొన్న తాజాగా ప్రాథమిక విచారణలో సుప్రీంకోర్టు ఈ ప్రభుత్వ తరపు నుంచి వచ్చినటువంటి లూథ్రా సీనియర్ లాయర్ గారిని, ఆయన్ని కూడా రకరకాలైనటువంటి ప్రశ్నలు వేయటం, చంద్రబాబు గారిని కూడా తప్పు పెట్టడం కూడా జరిగింది. అయితే మీరు ఒక్క lab report, national dairy development N D D B ఇది ఇచ్చినటువంటి ఆ ల్యాబ్ రిపోర్టు ఆధారంగా చేసుకొని కల్తీ జరిగింది అని ఎలా చెప్తారు? కల్తీ జరిగినట్టుగా ఆ ల్యాబ్ రిపోర్ట్లో కూడా ఎక్కడ కూడా లేదు. ఏమైనా మీ ముఖ్యమంత్రి దగ్గర ఆధారం ఉందా? ఒకవేళ ల్యాబ్ రిపోర్ట్లో కల్తీ జరిగిందని చెప్పారు అనుకో, తక్షణమే ఆలోచించి రిటర్న్ టెస్ట్కి పంపించాలి కదా.
ఆ రిటర్న్ టెస్ట్కి ఎందుకు పంపించలేదు? నేషనల్ ఫుడ్ ల్యాబొరేటరీకి ఎందుకు పంపించలేదు? రెండోసారి పంపించి ఎందుకు తెప్పించుకోలేదు అని సుప్రీంకోర్టు క్లియర్గా ప్రశ్నలు వేసింది. అసలు ఈ లడ్డూలో అంటే ప్రసాద్ స్వామివారి లడ్డూలో కల్తీ లేదని ఈవో గారు చెప్తున్నారు, కల్తీ జరిగిందని చంద్రబాబు ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. ఇది ఏది నిజం? ఇది రాజకీయాలుగా వాడుకున్నట్టుగా తెలుస్తుంది, స్వామివారిని మధ్యలో పెట్టి రాజకీయం చేస్తున్నట్టుగా తెలుస్తోందిగా తప్ప ఇందులో ఎటువంటి కల్తీ జరిగినట్టు అయితే మాకు అనిపించలేదు. అయితే ఆ శాంపిల్స్, కల్తీ జరిగినటువంటి శాంపిల్స్ ఏవి? ఇదంతా కూడా ఎటువంటి సాక్ష్యాధారాలు కూడా మీ దగ్గర లేదు. మేము అడిగినటువంటి ప్రశ్నలకి దేనికి కూడా సమాధానం మీ దగ్గర లేదు. కోట్లాది మంది భక్తుల విశ్వాసాలకు సంబంధించినటువంటిది అంశం. ఒకవైపు విచారణ జరుగుతుంటే ఆ సమయంలో రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి వంటి వ్యక్తులు దీనిపైన ఎలా బహిరంగ ప్రకటన చేస్తారు, ఎలా ప్రకటనలు చేయటం, ఇలా ప్రకటనలు చేయటానికి కారణం ఏమిటి, ఔచిత్యం ఏమిటి అని సుప్రీంకోర్టు చంద్రబాబును తప్పుపట్టింది. మీరు ఒకవైపు విచారణ ఆదేశించారు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంను ఆదేశించారు, కానీ అంతకుముందే నేరం జరిగింది, అపచారం జరిగింది, లడ్డూలో కల్తీ జరిగింది అని చెప్పేసి వ్యాఖ్యానించారు, బహిరంగ ప్రకటన చేశారు. ఒకవైపు ప్రభుత్వంలో ఉన్నటువంటి వారు ప్రకటన చేశాక ఇక సిట్టు దానిపైన విచారణ చేస్తే ప్రజల్లో అనుమానం ఇంకా ఇంకా ఎక్కువగా బలపడేటటువంటి అవకాశం ఉంది కదా అని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రులు ప్రకటన చేసేయటం ఏంటి, ఏంటి ఇట్లాంటి పరిస్థితి అని చెప్పారు. అయితే సెప్టెంబర్ ఇరవై ఐదున ఎఫ్ఐఆర్ దాఖలు చేశారు, సిట్టుకి విచారణకు ఆదేశాలు ఇచ్చారు. అయితే పద్దెనిమిదో తారీఖున సెప్టెంబర్ పద్దెనిమిదిన ముఖ్యమంత్రి భారీ బహిరంగ ప్రకటన చేశారు. బహిరంగ ప్రకటన చేయడం ఆంతర్యం ఏంటి, ఔచిత్యం ఏంటి, ఎందుకు ఈ రాజకీయం, ఇట్లాంటి రాజకీయాలు పనికిరాదు, దేవునితో రాజకీయాలు ఏంటి అనే విధంగా ఆ అతి సీరియస్గా అయితే సుప్రీంకోర్టు చురకలు అంటించడం జరిగింది. చంద్రబాబును కూడా తప్పు పట్టడం జరిగింది. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డిది ఎటువంటి తప్పు లేదన్నటువంటి విధంగా ప్రజలకు అర్థమైనటువంటి పరిస్థితి. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.